దేవుని వాక్యములో నుండి పరమగీతముల గ్రంథము ఐదవ అధ్యాయం షూలమ్మితి యొక్క సాక్ష్యము ఇక్కడ వ్రాయబడి ఉంది. చాలామంది పరమగీతముల గ్రంథాన్ని అపార్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అర్థం చేసుకునే వాళ్ళకంటే అపార్థం చేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది మనకు కనపడుతూ ఉన్నారు. సరే, మనమైతే అర్థం చేసుకుంటున్నాం దేవుని బిడ్డలం గనక. సొలొమోను ఏదో వేరే ఉద్దేశంతో పరమగీతముల గ్రంథము వ్రాయలేదు. షూలమ్మితి యొక్క అనుభవాన్ని గురించి మనం ఇక్కడ చూస్తున్నాం. ఒకటి రెండవ వచనము ఆరంభంలో ఏముందండి? నేను అనే దగ్గర ఏముంది? నేను నేను నిద్రించితిని. మంచిది, నేను నిద్రించితిని. షూలమ్మితి అంటుంది, నేను నిద్రించితిని అని ఆమె చెప్తా ఉంది. నిద్ర మంచిదే, మరి వయసుకు తగినటువంటి నిద్ర ఉండాలని డాక్టర్లు చెప్తారు. ఆరు గంటలు కానివ్వండి, ఎనిమిది గంటలు కానివ్వండి, నిద్ర మంచిదే, నిద్రపోవాలి. నిద్ర ఆరోగ్యం. కొంతమందికి నిద్ర రాదు, కొంతమంది ఏమో అస్తమానం నిద్రపోతూనే ఉంటారు. చాలామందిని చూశాను నేను. షూలమితి అంటుంది, నేను నిద్రించాను, నా ప్రియుడు వచ్చినప్పుడు, నా ప్రభు వచ్చినప్పుడు నేను నిద్రపోయాను అంటుంది. ఆ వాక్యంలో మీరు గమనించండి, ఒప్పుకోలు ఒప్పుకుంటుంది, నేను నిద్రపోయాను, ప్రభు వచ్చినప్పుడు నేను నిద్రపోయాను అని ఆమె అంటూ ఉంది. అవును, ప్రభు వచ్చినప్పుడు మనం కూడా నిద్రపోతులుగా ఉన్నప్పుడు ఆయన్ను మనం కలుసుకోలేమని మనం చేస్తున్నాం. నిద్ర మంచిదే, కానీ ఇరవై నాలుగు గంటల నిద్ర మంచిది కాదు. ఏ పని చేయకుండా నిద్ర మంచిది కాదు. నేను ఒకసారి ఒక ఆయన్ని అడిగాను, మీ అబ్బాయి ఏం పని చేస్తాడంటే, ఏం లేదయ్యా, నిద్ర లేచిన వెంటనే ముఖం కడుక్కొని భోజనం చేస్తాడు, భోజనం చేసిన వెంటనే మళ్ళీ పడుకుంటాడు, మళ్ళీ పడుకొని మళ్ళీ నిద్ర లేచి మళ్ళీ ముఖం కడుక్కొని మళ్ళీ అన్నం తింటాడంటే, ఇదే పని వాడికి, వేరే పని లేదా అని అంటే, వేరే పని ఏం లేదయ్యా, వాడు ఇంకా చెప్పాలంటే ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తాడని అన్నాడు. మరి ఎయిర్ ఫోర్స్లో పనిచేసేవాడు ఇలా నిద్రపోవడం ఏంటంటే, ఎయిర్ ఫోర్స్ అంటే ఆ ఎయిర్ ఫోర్స్ కాదయ్యా, మా వాడు గాలికి తిరుగుతాడు అని అంటున్నాడు, గాల్లో తిరుగుతాడు అంటున్నారు. కొంతమంది ఎయిర్ ఫోర్స్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. అస్తమానము సోమరితనంగా నిద్ర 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 నిద్రపోయే వాళ్ళను మనం గమనిస్తాం. నేను ఒక మాట చెప్తాను ఏంటంటే, శనివారం నాకు నిద్ర ఉండదు. దేవుడు ఎందుకో మరి శనివారం నన్ను నిద్రపోనివాడు. ఎందుకంటే వాక్యం గురించే రాత్రుల్లో నేను ఆలోచన చేసుకుంటూ ఉంటాను. మరి రహస్యంగా నెమ్మదిగా చీకట్లో నేనేదో ఆలోచనలో పడి ఉంటాను. ముఖ్యంగా ఎక్కడైనా బయట మీటింగ్స్ వెళ్ళాలంటే దేవుడు నన్ను నిద్రపోనివాడు, దేవుడికి వందనాలు. నేను నిద్రించితిని అని అంటుంది, కానీ నా మనస్సు మేలుకొనే ఉంది అని అంటున్నారు. అనగా ఇది నిద్రపోయి నిద్రపోనటువంటి ఎక్స్పీరియన్స్గా ఉంది అని మనం గమనిస్తున్నాం. ఐదు మంది కన్యకలు ఉన్నారు. ఐదు మంది బుద్ధి లేని వాళ్ళు, ఐదు మంది బుద్ధి కలిగినటువంటి వాళ్ళు. బుద్ధి లేనటువంటి వాళ్ళు ఏం చేశారు? పెండ్లి కుమారుడు వచ్చేసరికి వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు. నూనె లేదని బైబిల్లో మనం చూస్తున్నాం. నిద్రపోయినందువలన ఆ పెండ్లి కుమారుణ్ణి వాళ్ళు కలుసుకోలేకపోయారు. పెండ్లి కుమారుడు వస్తున్నాడు హో అనే ప్రకటన విన్నప్పుడు వాళ్ళు ప్రియుని కలుసుకోలేకపోయారు. ఎందుకు కలుసుకోలేకపోయారు? నిద్ర వలన వాళ్ళు కలుసుకోలేకపోయారు. యోనా ప్రవక్త మనందరికీ బాగా తెలిసిన ప్రవక్తే. ఆయన కూడా బీభత్సంగా ఉన్నప్పుడు, పరిస్థితులు బాగలేనప్పుడు ఆయన క్రింద ఆ షిప్ క్రింద భాగంలో పడుకొని ఆయన నిద్రపోతున్నాడని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. కొన్ని పర్యాయములు నిద్ర మంచిది, కొన్ని పర్యాయములు నిద్ర చెడ్డదని దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం. గురుగులు గోధుమల సంగతి మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి యజమాని నిద్రపోతూ ఉన్నప్పుడు వాళ్ళు ఆ గురుగులను విత్తి వెళ్ళారు. యజమాని నిద్రపోతూ ఉన్నందువలన అలా జరిగింది. మరి టైటానిక్ షిప్ గురించి కూడా ఒక మాట చెప్తారు. ఏంటంటే టైటానిక్ షిప్ మునిగిపోతుందని ముందుగానే వాళ్ళకు ఒక తంతి వచ్చింది, ఒక టెలిగ్రామ్ లాంటిది వచ్చింది. కానీ వాళ్ళు నిద్రమత్తులో ఉండి మిడ్ నైట్ ఆ మెసేజ్ వాళ్ళు చూసుకోలేకపోయారు. కానీ కొన్ని వందల మంది ప్రాణాలను వాళ్ళు పోగొట్టారు. నిద్ర కొన్ని పర్యాయములు మంచిది కాదు, కొన్ని పర్యాయములు నిద్ర మంచిది అని చూస్తూ ఉన్నాం. కనుక మనం ఉజ్జీవింపబడాలంటే ఒప్పుకోవాలి, నేను నిద్రపోతుని, నేను నిద్రపోతున్నానని మనం ఒప్పుకోవాలని బైబిల్ ద్వారా చూస్తున్నాం. నేను నిద్రించితిని. రెండో విషయాన్ని చూద్దాం. షూలమితి ఒకటి, నేను నిద్రించితిని. రెండవది ఐదో వచనం చూడండి. ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో నా ప్రియునికి తలుపు తీయ లేచితిని. ఇది ఆ step number two. Step number one ఏంటంటే నేను నిద్రించాను. రెండవది రెండవది ఆమె చెప్తుంది, నేను తలుపు తీయ లేచితిని. మంచి ప్రక్రియ ఇది, గమనించారా? మంచి విషయమే. తలుపు తీయడానికి ఆమె లేచిందని బైబిల్లో మనం చూస్తున్నాం. మంచిదే, మంచిదే క్రియ చేస్తూ ఉంది. ఆమె లేచింది ఎలాగో ఒకలాగో, ఆమె కొంత మెలకుతోటే ఉంది బైబిల్లో మనం చూస్తున్నాం. లేయడం అనేది మంచిదే. నీ ఉద్యోగానికి రెండవ కారణం, నీ ఉజ్జీవింపబడాలంటే నువ్వు రివైవల్ కావాలి అని అంటే నేను మనము లేవాలని బైబిల్లో మనం చూస్తున్నాం. తప్పిపోయిన కుమారుడు పందులతో సహవాసం చేస్తూ ఉన్నాడు. మీ అందరూ తెలుసు కదా, పందులు తినే పొట్టు తింటా ఉన్నాడు. పందుల ఆహారం వానికి ఆహారమైంది. ఆయన ఏమనుకున్నాడు? ఆ లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదో వచనములో నేను లేచి అనే మాట బైబిల్లో చూస్తున్నాం. గమనించారా? నేను లేచి నా తండ్రి దగ్గరకు వెళతాను అని చెప్తా ఉన్నాడు. అవును, లేవడము మంచిదే. నిద్రించుచున్న నీవు లేవడము మంచిదే. లేచి ఆ తలుపు తీయడానికని ఆమె వెళ్ళినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. రెండు విషయాలు గమనించాం. ఒకటి, నేను నిద్రించితిని. ఆ రెండవది, నేను తలుపు తీయ లేచితిని. సెకండ్ విషయం, అది రెండో విషయం. మూడవ మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. ఆరవ వచనము, ఐదవ అధ్యాయము ఆరవ వచనము మధ్యలో ఉంది ఒక మాట ఏంటంటే, అతని మాట వినుట తోడనే, మీరు కూడా చదవండి, అతని మాట వినుట తోడనే నా ప్రాణము సొమ్మసిల్లెను, నేను అతని వెదకినను అతడు కనపడకపోయెను. నేను వెదకినను అతడు కనపడకపోయెను. వెతుకుతా ఉంది. దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాం. నేను నిద్రించి తిని నంబర్ వన్. రెండవది, నేను తలుపు తీయ లేచి తిని. మూడవది, నేను వెదకి తిని. మన ప్రియ ప్రభుని ఇప్పుడే మనం వెతకాలని బైబిల్ మనకు సెలవిస్తూ ఉంది. ఇప్పుడే బైబిల్ చదువుకోవడానికి మంచి అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. రేపటి దినాన బైబిల్ పట్టుకోకూడదు. ఇప్పటికే ఒక ఆరు దేశాలు బైబిల్ని విసర్జించాయి. ఆరు దేశాలకు మనం బైబిల్ తీసుకొని పోవడానికి వీలు లేదు. ఒకవేళ మనము బైబిల్ తీసుకొని ఆ దేశాలకు వెళితే మన పాస్పోర్ట్ క్యాన్సిల్ చేస్తారు. ఇంకొకసారి ఆ దేశంలో మనలను అడుగు పెట్టనివ్వరు. ఒకవేళ భారతదేశంలో కూడా అలాంటి రూల్ వచ్చిందంటే దేవుని వాక్యము నీ హృదయంలో ఉందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను వెదకి తిని. ఆ గమనించారా? ప్రియ ప్రభును మనము వెతకాలని బైబిల్లో మనం చూస్తున్నాం. ఆయనను మనం వెతకాలి. నేను అమెరికా దేశానికి వెళ్ళినప్పుడు, దేవా ఇక్కడ కూడా నేను ఎవరినన్నా ఒక ఆత్మను నీ కొరకు సంపాదించాలని ఎక్కువ ప్రార్థన చేశాను. ఎవరెవరినో నేను గాస్పుల్ చెప్పి, కొన్నిసార్లు అక్కడ స్ట్రీట్ ప్రీచింగ్ అనేది ఉండదు. నేను మాల్స్ దగ్గరకు వెళ్ళి ఈ కూరగాయలు అవి అమ్మే దగ్గరకు కూడా వెళ్ళి కరపత్రాలు పంచుతూ ఉండేవాడిని. ఆ ఒక్క సహోదరి ప్రభునందు విశ్వాసం ఉంచింది, బాప్తిసం తీసుకుంది. చాలు ప్రభువా, ఒక్కరినన్నా మీ దగ్గరకు నేను నడిపించగలిగానని దేవుడి కొందనాలు చెప్పాను. చూడండి, ఆమె ప్రభును వెతుకుతూ వచ్చింది, ఆమె ప్రభును వెతుకుతూ వచ్చింది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీ ఇంట్లో కూడా ఇంకా ప్రభును వెతకనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఆలోచన చేయండి. గుడ్ ఫ్రైడే మరుసటి దినాన మనకు బాప్తిసాలు ఉన్నాయి. నీ భర్త లేకపోతే నీ కుమారుడు, లేకపోతే నీ కుమార్తె, లేకపోతే నీ భార్య, లేకపోతే నీ బంధువులు ఎవరినన్నా మీరు ప్రభు దగ్గర నడిపిస్తే అది మీకు ఆశీర్వాదమని ప్రభు నామంపేట ప్రత్యేకంగా మనం చేస్తూ ఉన్నాను. ఇది ఇప్పుడు సమయం ఉండగానే ఆయనను మనం వెతకాలి. సమయం ఉండగానే ఆరాధనలో మనం పాల్గొనాలి. సమయం ఉండగానే దేవుని వాక్య వచనాలు మనం చదువుకోవాలి. రొమేనియా దేశంలో రిచర్డ్ వంబ్రాండ్ అనేటటువంటి దైవజనుడు ఉంటే ఉండేవాడు. ఎంతమందికి తెలుసండి రిచర్డ్ వంబ్రాండ్ గారు? ఒకరికైనా రిచర్డ్ వంబ్రాండ్ గారు ముగ్గురి నలుగురికి తెలుసు. కానీ నా దగ్గర ఉంది రిచర్డ్ వంబ్రాండ్ గారిది. వీలైతే నేను మీకు పంపిస్తాను, ఆయన జీవిత చరిత్ర నేను పంపిస్తాను, మీరు వినండి. ఒక నాలుగు వందల మంది ఆ సేవకులందరినీ, టాప్ మోస్ట్ సర్వెంట్స్ ఆఫ్ గాడ్ని వాళ్ళు పిలిచారు, గవర్నమెంట్ వాళ్ళు పిలిచారు. వాళ్ళు ఏమన్నారంటే, మీ చర్చి మీరు రన్ చేసుకోండి పర్వాలేదు, కానీ మీరు ఎవరికి బాప్తిసాలు ఇవ్వకూడదు. ఇదే నంబర్ ఉండాలి, రెండు వందల మంది ఉన్నారు, అదే నంబర్ ఉండాలి, రెండు వందల ఒకటి కాకూడదు అని ఆ పాస్టర్లు అందరూ చెప్పారు. అందరూ బాగానే విన్నారు. అందరూ బాగానే విని నిలబడి చప్పట్లు కొట్టి ఇది దేవుని స్వరము అని అన్నారు. కానీ రిచర్డ్ వంబ్రాండ్ గారు అన్నారు, నిలబడి అన్నారు, నేను దానికి అంగీకరించడం లేదు. వాళ్ళు ఇంకా ఏం చెప్పారంటే, యవనస్తులని దేవుని మందిరంలోనికి రానియకూడదు. ఇంకొక రెండవది. మూడవది ఇంకా వాళ్ళు ఏం చెప్పారు అని అంటే, చిన్నపిల్లలకి మీరు సండే స్కూలు మీరు చెప్పకూడదు, ఎందుకంటే చిన్నప్పుడే ఒక ఫౌండేషన్ వాళ్ళు ఏర్పడుతుంది కనుక. రిచర్డ్ వంబ్రాండ్ గారు నేను దానికి అంగీకరించడం లేదని అంటే ఆయన తీసుకెళ్లారు, జైల్లో పెట్టారు. ఎప్పుడు తీసుకెళ్లారు ఆయన భార్యకు తెలియదు, ఎక్కడ ఉంచారు భార్యకు తెలియదు. చిత్రహింసలు ఆయనను ఆయన గురి చేశారు. శరీరం నిండా పద్నాలుగు గాయాలు. ఆయన ఆ యూదుడు, ఆజానుబాహుడు. నేను ఆయనతో తిరిగాను, నా అదృష్టం అది. నేను ఆ హైదరాబాద్ వచ్చినప్పుడు హోటల్ నుండి చర్చికి, చర్చి నుండి హోటల్కి రిచర్డ్ వంబ్రాండ్ గారిని తీసుకొని వెళుతూ ఉండేవాడిని. ఇంత చిల్లర తన దగ్గర పెట్టుకునేవాడు. నా ముందు ఒక చిన్న బాక్స్లో ఉంచేవాడు. ఎక్కడైనా చౌరస్తా దగ్గర అడుక్కునే వాళ్ళు, బెగ్గర్స్ ఉంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాడు. ఎంత మంచి ప్రేమ కలిగినటువంటి వాడు. ప్రేమైన దేవుని బిడ్డలారు, ఒక సినిమా కూడా వచ్చింది రిచర్డ్ వంబ్రాండ్ గారి గురించి, ఒక ఒక మూవీ కూడా వచ్చింది. ఆయన చెప్పిన విషయం ఏంటి అని అంటే, వాళ్ళ దేశంలో బైబిల్ ఎత్తేస ఎత్తేసారు, ఆ బైబిల్ తీసేశారు, బైబిల్ చదవడానికి వీల్లేదు. సంఘస్థులు ఏం చేశారు అని అంటే, ఆది కాండము ఒక సహోదరి కంఠోపాఠం చేసింది, నిర్గమకాండము ఇంకొక బ్రదర్ కంఠస్థం చేశాడు. అలాగున అరవై ఆరు మంది ఆ పుస్తకాలను కంఠోపాఠం చేశారు. ఇప్పుడు బైబిల్ చినిగిపోయినా, బైబిల్ని తగలబెట్టినా ఎక్కడ ఉందండి బైబిల్?
హృదయంలో ఉంది. చెప్దాం, ఎక్కడుంది? హృదయంలో బైబిల్ ఉంది. గమనించారా? అలా వాళ్ళు సిద్ధపడ్డారు, అలాగన వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. గవర్నమెంట్ వాళ్ళు బైబిల్ తీసేసిన ఆ బైబిల్ ఇక్కడ ఉంది. నిర్గమకాండము చదవండి అని అంటే ఆ నిర్గమకాండం కంఠోపాఠం చేసిన తల్లి ఆ వచనాన్ని నిలబడి చెప్తా ఉండేది. మనం కూడా అలాగనే సిద్ధపడాలని దేవుని వాక్యం ద్వారా చూస్తున్నాం. ఆ కమ్యూనిస్టు వాళ్ళు భోజనం పెట్టరని, భోజనం తిననిరని వాళ్ళు ఏం చేశారంటే రోజుకు ఒక్క బ్రెడ్ ముక్క మాత్రమే తిని ఉపవాసం ఉండడము ప్రారంభం చేశారు. రోజుకు ఒక్క ఒక్క బ్రెడ్ ముక్క మాత్రమే తిని వాళ్ళు ఉపవాసాలు ఉన్నారు. నీళ్ళు ఎక్కువ తాగేవాళ్ళు. గమనించారా ఎలా వాళ్ళు సిద్ధపడ్డారో? అందుకే ప్రభు అంటున్నాడు, ఆ షూలమిత అంటుంది, నేను వెదకి తిని. చెప్దామండి, నేను వెదకి తిని. చూడండి, ఒక మాట చెప్తాను. అమ్మ వాళ్ళకు ఒక సమస్య ఏంటంటే, నిద్రలేస్తానే పెద్దమ్మాయి ఏం కూర చేద్దామే ఈరోజు అని అంటారు. ఆ కూరగాయలు ఏమున్నాయి ఆ ఫ్రిడ్జ్లో? వంకాయలు, బీరకాయలు, దొండకాయలు, సొరకాయలు అమ్మ ఉన్నాయి. మరి లేనివేంటి మమ్మీ? టమాటాలు లేవు. అప్పుడు ఎవడో అటు వెళ్తూ ఉన్నాడు, టమాటాలు అని అంటున్నారు. అప్పుడు అమ్మ ఆ అమ్మాయికి అమ్మ చెప్పి పో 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 తొందరగా పో టమాటాలు అని అంటున్నారు. అమ్మాయి వెళ్ళేసరికి టమాటాల వాడు రోడ్ క్రాస్ చేసి అవతలకి వెళ్ళిపోయాడు. మమ్మీ వాడు వెళ్ళిపోయాడు, కనిపించలేదు, వెళ్ళిపోయాడు. చూడండి, ప్రభు సమీపంగా ఉన్నాడు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని అంటే వెళ్ళిపోయాడు. ఇక్కడ చూడండి, షూలమితి ఆయనను వెతుకుతూ ఉంది, ఆయనను వెతుకుతూ ఉంది. ఆయన కనపడాలి, ఆయనను మేము నేను కలుసుకోవాలి, ఆయనతో నేను మాట్లాడాలి. ఎంత మంచి విషయమో మీరు గమనించండి. మనం వెతికామా? దేవుని వాక్యం వెతికామా? ఆరాధన వెతికామా? పాటలు వెతికామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన కొరకని మనము ఎదురు చూసే బిడ్డలుగా ఉన్నామా? దేవుని వాక్యం మన హృదయంలో ఉందా? మన గుండెలో దేవుని వాక్యం ఉందా? ఆ మూడు విషయాలు మనం నేర్చుకున్నాం. మొదటి విషయం ఏంటండి? నేను నిద్రించితిని. ఆ రెండో విషయం ఏంటండి? నేను లేచితిని. మూడో విషయం ఏంటండి? నేను వెదకితిని. వెతుకుదాం, మన పిల్లలు వెతికేలాగన మనం చేద్దాం. మన మన కుమారులు కుమార్తెలు వెతికేలాగా చేద్దాం. ఆ దేవుడి వందనాలు చెల్లిస్తున్నాం. ఆయనను వెతుకుదాం. సమీపంగా ఉండగానే ఆయనను మనము వెతుకుదాం. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.